భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రే.
ఎస్డిఎఫ్ ద్వారా ఇరవై లక్షలు, సిఆర్ఆర్ ద్వారా ముప్పై లక్షలు, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా పది లక్షలు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంజూరు చేయించిన ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి, దీనికి తోడ్పడిన మా మారా చంద్రమోహన్ గారికి కృతజ్ఞతలు.
ఎస్డిఎఫ్ నిధులు నాలుగు సంఘాలకు నాలుగు లక్షల చొప్పున ఇరవై లక్షల రూపాయలు, మళ్ళా సిఆర్ఆర్ నిధులు సిఆర్ఆర్ నిధులతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు సుమారు ముప్పై లక్షలు, మరియు ఎన్ఆర్జిఎస్ నిధులతోని పది లక్షలు పది లక్షల వరకు బోడగుట్ట మీద సీసీ రోడ్ వేయడం జరిగింది. ఈ నిధులకు సహకరించిన మా ఆర్మూర్ అసెంబ్లీ కాంగ్రెస్ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి గారికి మరియు మా గ్రామ మా మారా చంద్రమోహన్ అన్న గారికి మరియు మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.